నెల్లూరు నగరంలోని పదహారవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు గురుకృష్ణ జన్మదిన వేడుకలు మంగళవారం చిల్డ్రన్ పార్క్ రోడ్లో బాణా బంధు బంధుమిత్రులతో స్నేహితులతో ప్రజల మధ్యన ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసురెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి గురుకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు అనంతరం శ్రీనివాసురెడ్డి చేతుల మీదుగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు గురుకృష్ణ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలంటూ భవిష్యత్తులో ఉన్నత పదవులను అలకరించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరు తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అంచోడు శ్రీనివాసులు నాయుడు లారీ అసోసియేషన్ నాయకులు నారాయణ పాసం మల్లికార్జున పాసం నవీన్ సాయి అల్తాఫ్ క్రాంతి బంధువులు స్నేహితులు శ్రేయభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు సుఖ సంతోషాలు ఉన్నారని ఆ భగవంతుని కోరుకుంటూ ఆ సాయినాథులు కోరుకుంటూ వారు ఎప్పుడు పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని కూడా కోరుకుంటుంది అప్పుడప్పుడు కూడా ఇలా ఫంక్షన్ జరుపుకోవటం చాలా మంచి పరిణామం ఎందుకంటే అందరం స్నేహం అందరూ అందరూ కలుసుకొని ఒక ఆనందంగా స్నేహాన్ని పోల్చుకునేటువంటి టైం కూడా ఇది ఈరోజు చూసాను స్నేహితులందరూ కూడా అంతా కూడా పైన అరేంజ్ చేయడం చూస్తే ఆ స్నేహం అది కలకాలం ఉండాలని కూడా నేను కోరుకుంటున్నా రాజకీయాలనేది పక్కన పెడదాం అవి ఎలక్షన్ వరకు ఎలక్షన్ అయిన తర్వాత అందరం కూడా ఒకటే అజెండా మన ప్రాంతాన్ని బాగుంది మన ప్రాంతంలో మన ప్రజలు బాగోడాలి అది ఒక్కటే మన కృషి చెప్తా దాంట్లో మనం పనిచేయాలి ఈరోజు మీరు వచ్చినటువంటి నా మిత్రులందరూ కూడా నేను ప్రత్యేక అభినందన తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా గురువు వారి మిత్రులు బృందానికి మరొక నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా మరొక్కసారి మా గురువు ముందు నీళ్ళేళ్ళు ఉండాలని సుఖ సంతోషంగా ఉండాలి ఇటువంటి పుట్టులో ఎన్నో జరుపుకున్నాం గురుడు జన్మదిన సందర్భంగా మా యొక్క స్నేహితులు మామ శ్రీనివాసరెడ్డి గారితో కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు ప్రత్యేకించి ఆయన పుట్టినరోజుని చాలా గొప్పగా శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమందికి చీరల పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది అంటే కొంతమంది ఏదైతే ఉందో ఆ పుట్టినరోజుని వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులతో జరుపుకునేటువంటి అనులైతే ఉన్నా పది మందికి మనం ఉపయోగపడాలి పది మందికి మనం సహాయం చేయాలనేటువంటి సదుద్దేశంతో అందరు ముందు జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇటువంటి మరెన్నో పుట్టినరోజులు గురువు జరుపుకోవాలని ఆయన్ని దేవుడు ఆయుర ఆరోగ్యాలతో కూడా కాపాడాలని చెప్పాలని చెప్పి మరొకమారు తెలియజేస్తూ మరొకమారు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా మరొక Gracias.